Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. నేను జస్ట్ వాయిస్ మాత్రమే ఇస్తున్నాను ఆయన పర్మిషన్ మీద. కానీ కొంతమంది నేమ్స్ చేంజ్ చేసి వేరే ఛానల్స్లో స్టోరీస్ని కాపీ చేసి అప్లోడ్ చేస్తున్నారండి. అది చాలా క్రైమ్ అవుతుంది. అలా చేసిన వాళ్ళ మీద శ్రీధర్ గారు అయితే చాలా లీగల్గా ప్రొసీడ్ అవుతారు. దయచేసి మీరు ఎక్కడైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే నాకు వెంటనే మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం ఎనభై ఎనిమిదవ భాగం. సంజయ్ కోపంగా, what nonsense Radhika, ఒప్పుకుంటున్నాను కదా అని నువ్వు చెప్పినన్నింటికి తలుపుతాననుకున్నావా? అవునమ్మా, ఇది కరెక్ట్ కాదు అని జడ్జి కూడా అనడంతో, క్షమించండి సార్, ఇది తప్పే, కానీ నా విషయంలో తప్పదు. ఎందుకంటే ఈ ఆరు నెలలు నేను ఆయన ప్రేమను గెలుచుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఆయనకు సంబంధించిన ప్రతి ఒక్కరికి నేనంటే ఇష్టం లేదు. అలాంటప్పుడు నా గురించి లేనిపోనివి చెప్పి నా మీద మనసు విరిచేయరని గ్యారంటీ ఏంటి? అందుకే అని రమగారిని సాకేత్ని చూసి బాధగా తలోంచుకుంది. సంజయ్ ఏదో చెప్పబోతుంటే, రాధిక చెప్పిన కండిషన్స్కి నేను ఒప్పుకుంటున్నాను. ఈ ఆరు నెలలు నా కొడుకు ఏదైనా ముఖ్యమైన అవసరం వస్తే తప్పించి నా ఇంటికి రాడు, మాతో మాట్లాడడు అంది రమ. కానీ అమ్మ, మీ అందరినీ నేను కలవకుండా మాట్లాడకుండా ఎలా అని సంజయ్ ఏదో చెప్పబోతుంటే, చూడు సంజయ్, నీ మనసులో నీ ప్రేమ మీద నమ్మకం ఉంది. అలాంటప్పుడు ఈ ఆరు నెలలు తను చెప్పినట్టు ఉండి నీ ప్రేమ నిజమైందని రుజువు చేసుకో అనడంతో, మీ అమ్మగారు చెప్పినట్టు మీరు ఒప్పుకుంటున్నారా అని అడిగాడు జడ్జ్. ఒప్పుకుంటున్నానన్నట్టు తలూపి, కానీ సార్, నా వాళ్ళకి నా అవసరం చాలా ఉంది. అట్లీస్ట్ ఎమర్జెన్సీ ఏదైనా అయితే నాకెలాంటి అబ్జెక్షన్ లేదు జడ్జి గారు అని రాధిక చెప్పడంతో, ఓకే మిస్టర్ సంజయ్, ఈ రోజు నుండి ఆరు నెలల పాటు మీ భార్యతో మీరు విడిగా ఉండాల్సి ఉంటుంది. అలా ఇద్దరు సిగ్నేచర్ చేయండి. మిలాడ్, ఈ రోజు నుండే డాక్టర్ సంజయ్ కృష్ణ నా క్లయింట్ రాధికతో కలిసి ఒకే ఇంట్లో ఉండబోతున్నాడు అని శ్యామల జడ్జికి ఇన్ఫామ్ చేస్తే, ఇప్పటికిప్పుడు అంటే అట్లీస్ట్ ఇల్లు చూసుకోవడానికి నాకు టైం కావాలి సార్ అన్నాడు సంజయ్. ఓకే, రేపటిలోగా మీరు ఒక ఇల్లు చూసుకొని మీ భార్యని మీతో పాటు తీసుకెళ్ళాలి. అండ్ ఆరు నెలల పాటు ఏదైనా ఎమర్జెన్సీ వస్తే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ నీ వాళ్లతో మాట్లాడకూడదు, కలవకూడదు, ముఖ్యంగా మీరు ప్రేమించిన అమ్మాయిని అనడంతో సరేనన్నట్టు తలూపాడు. Now the court is adjourned అని జడ్జితో పాటు మిగిలిన లాయర్లు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతే నవ్వుతూ రాధిక దగ్గరికి వచ్చారు రమా సాకేతులు.
నన్ను క్షమించండి అత్తయ్య, బావను మీ నుండి దూరం చేయాలని కాదు, కానీ సవీకి నేనంటే ఇష్టం లేదు, అందుకని. కన్నీళ్లతో మరేం పర్వాలేదు, నన్ను క్షమించమ్మా, నాకు నిజంగా మీ పెళ్లి జరిగిన విషయం తెలీదు, తెలిసింటే నేను దూరంగా ఉంచేదాన్ని కాదు అంది రమ. కన్నీళ్లతో ఆమెను చుట్టుకుపోయింది రాధిక. సారీ సాకేత్, చెప్పకుండా వెళ్ళిపోయినందుకు, ఆ రోజు నిన్ను అపార్థం చేసుకున్నందుకు. మరేం పర్వాలేదు, అనాలోచితంగా వెళ్ళిపోయినా ఆలోచించాక చాలా మంచి పని చేశావు. నాకు నమ్మకముంది, ఈ ఆరు నెలలు నీ ప్రేమ మా అన్నయ్యని ఖచ్చితంగా మార్చడమే కాదు, ఓ చిన్ని కృష్ణుణ్ణి మా ఇంటికి కూడా తీసుకొస్తుంది అని సాకేత్ నవ్వుతూ చెప్తుంటే విరక్తిగా నవ్వి, నాకు నమ్మకం లేదు సాకేత్, కానీ ఆయన మీద వదులుకోలేని పిచ్చి ప్రేమతో బాధపడుతున్నాను. అలా ఎప్పుడూ అనుకోకు రాధి, సాకేత్ చెప్పింది నిజం, నాకు కూడా నమ్మకముంది. ఇన్నేళ్లుగా వాడి మీద నువ్వు పెంచుకున్న ప్రేమే మీ ఇద్దరినీ ఒక్కటి చేస్తుంది అంది రమ. వాడు చెడ్డవాడు కాదమ్మా, కానీ పరిస్థితులు వాణ్ణి సగటి మనుషులా మార్చేశాయి. సరయుని ప్రేమించిన మాట నిజం, అందుకే మీ ఇద్దరి మధ్యలో ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. కానీ ఏ ప్రేమైనా పెళ్లి బంధం ముందు నిలబడలేదు. మీ అమ్మ సాక్షిగా జరిగిన మీ పెళ్లి మీ నాన్న ఆశీర్వాదంతో వాణ్ణి నీకు దగ్గర చేయాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను అని రమ అనడంతో, రాధిక మనమిక బయలుదేరదామా అని శ్యామల వచ్చింది. ఈ రెండు రోజులు నాకు ఆశ్రయం ఇచ్చి అమ్మగా చూసుకుందే కాక నాకు ఒక దారి కూడా చూపించారు శ్యామల మేడం అంటూ ఆవిడ్ని పరిచయం చేస్తే, చాలా thanks అమ్మా, తెలియకుండా మా వల్ల పొరపాటు జరిగితే మీరు దాన్ని సరిచేయడానికి ప్రయత్నించారు అంది రమ. నవ్వి, ప్రయత్నించిన మాట నిజమే, కానీ ఇక్కడికి వచ్చే వరకు రాధిక ఇలాంటి నిర్ణయం తీసుకుందని, ఇలా మాట్లాడుతుందని నాకు కూడా తెలియదమ్మా. కేవలం నేను చేసిందేమైనా ఉందంటే మీ అబ్బాయి మీద కేసు ఫైల్ చేయడమే. ఎలాగైతేనే తనకి అండగా నిలబడ్డారు, అది చాలు. ముందైతే మీ అబ్బాయి మీద కోపమే వచ్చింది, కానీ అతని గురించి డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాను. అతను చెప్పిందంతా నిజం. అందుకే రాధిక ప్రేమ అతని మనసులోకి చేరితే ఆటోమేటిక్గా తనని వదులుకోలేడు. అందుకే కేసు ఫైల్ చేశాను. కానీ మీ అబ్బాయికి కన్నతల్లయ్యుండి మీరు కూడా సపోర్ట్ చేయడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. నవ్వి రాధికకి అన్ని జాగ్రత్తలు చెప్పి సాకేతిని తీసుకుని రమ వెళ్ళిపోతే, మరోవైపు సంజు అంటూ ఏడుస్తూ అతన్ని చుట్టేసింది సరయు. ఏంటిదంతా సంజు, ఎందుకు ఇలా చేస్తున్నావు? తను పెట్టిన ప్రపోజల్ని ఎందుకు యాక్సెప్ట్ చేశావు అని చిన్నపిల్లలా ఏడుస్తుంటే అందరూ వాళ్ళని చూస్తుండడంతో ఇబ్బందిగా ఆమెను దూరం జరిపి బెంచ్ మీద తనని కూర్చోబెట్టి, సరు ప్లీజ్ నన్ను అర్థం చేసుకో. ఏం అర్థం చేసుకోవాలి సంజు? తనతో ఆరు నెలలు కాపురం చేసి బిడ్డని కంటానని ఎందుకు ఒప్పుకున్నావు? నాకు వేరే ఆప్షన్ లేదు సరు. అంటే నిజంగానే ఆ ప్రపోజల్కి లేదు, అలా ఏం జరగదు అంటూ తనతో మాట్లాడిందంతా చెప్పాడు. ఒకవేళ నిజంగానే ఈ ఆరు నెలల్లో అని ఏదో అనబోతుంటే అసహనంగా, ఇన్నేళ్ల నుండి నన్ను చూస్తున్నావు సరు, నేనేంటో నీకు తెలీదా? అలా ఏం జరగదు. కానీ రాధిక నా మీద నిజంగానే పిచ్చి ప్రేమ పెంచుకుందని ఈరోజు నాకు బాగా అర్థమైంది. అందుకే తన మైండ్ డైవర్ట్ చేయడానికైనా నేను తనతోనే ఉండాలనుకుంటున్నాను. కానీ ఆరు నెలలు నీతో మాట్లాడకుండా నేను ఎలా ఉండాలి సంజు? మాట్లాడకపోతే ఏంటి సరు, మనమేమైనా దూరంగా ఉంటున్నామా? ఏమో, నాకు నమ్మకం లేదు. మీరిద్దరూ ఒకే ఇంట్లో ఒంటరిగా ఉండబోతున్నారు. ఏదైనా వీక్ మూమెంట్లో. చిరాగ్గా చూస్తూ, ఆడదాని అనిపించుకున్నావు సరు, ఇంతలా నేను చెప్తున్నా అర్థం చేసుకోవేంటి? ఫస్ట్ తన మైండ్ డైవర్ట్ అవ్వాలి. అలా అవ్వాలి అంటే నేను తనతోనే ఉండాలి. తను చెప్పింది ఏటూ జరగదు. అలాంటప్పుడు ఆటోమేటిక్గా నేను చెప్పినట్టు తను చెయ్యాలి కదా. ఏమో నాకు భయమేస్తుంది అని తలంచుకొని ఏడుస్తుంటే తన ఎదురుగా నిలబడింది రాధిక. పక్కనే ఉన్న సవిత, మళ్ళీ ఎందుకొచ్చావు? నీకు కావాల్సింది నీకు నచ్చినట్టుగా చేయించుకున్నావు కదా, మా వదిన ఏడుపు చూడ్డానికి వచ్చావా అని గట్టిగా సవిత అరుస్తుంటే కోపంగా ఒక్కచూపు చూసింది రాధిక. ఆ చూపుకే భస్మమైపోతానేమోననిపించి గుటకలు మింగుతూ చూసింది సవిత. నేను నీకు వదిన్నవుతాను. ఇంకోసారి నా ముందు నీ నోరు లేచిందంటే ఈసారి నా చెయ్యి మాట్లాడుతుంది, గుర్తుపెట్టుకో అని గట్టిగా చెప్పగానే రెండడుగులు వెనక్కి వేసింది సవిత. చూడండి, నేను మీతో మాట్లాడడానికి వచ్చాను. ఏం మాట్లాడతావు? ఎప్పుడో పెళ్లి చేసుకున్నాడని ఆ తాళిని పట్టుకుని ఇప్పుడు ప్రాణంగా ప్రేమించుకున్న మా ఇద్దరినీ విడదీశావు. ఇంకేం మాట్లాడతావు నువ్వు అని ఏడుస్తూ అడుగుతుంటే, చూడండి, మీ బాధ నేను అర్థం చేసుకోగలను. పదేళ్ల మీ పరిచయం, రెండేళ్ల మీ ప్రేమ ఏదీ నేను తక్కువ చేయను. కానీ వాటి కోసం పదమూడేళ్ల నా నిరీక్షణని వదులుకోలేను. అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. దయచేసి నన్ను క్షమించండి. నా వల్లే మీరు ఈరోజు ఇంతలా నా గురించి ఇంత బాగా అర్థం చేసుకున్న దానివి తనని నా కోసం వదిలేయలేవా అని అడిగింది సరయు. విరక్తిగా నవ్వి, మీ ప్రేమ మీద మీకు నిజంగా నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఆరు నెలలు ఆయన మీ దగ్గరికి వస్తాడు. మగాడి మనసు తామరాకు మీద నీటి బొట్టు లాంటిది. ఏమో నువ్వెన్నెన్ని మాయమంత్రాలు చేసి తనని గుప్పెట్లో పెట్టుకుంటావో అని సరయు అంటే, అన్ని కుతంత్రాలు తెలిసిన దాన్నైతే నా జీవితం ఈరోజు ఇలా కోర్టులో నిలబడదు. చనిపోయిన మా అమ్మా నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, కుతంత్రంతోనూ మాయతంత్రంతోనూ తన జీవితంలో నేను ఉండాలనుకోవడం లేదు. మీ ప్రేమ నిజమైతే మీ సంజయ్ ఎక్కడికి వెళ్ళడు, ఖచ్చితంగా మీకే సొంతమవుతాడు అని చెప్పి వెళ్ళిపోతుంటే, చేసిందంతా చేసి ఇప్పుడెంత మంచిగా మాట్లాడుతుందో చూడు. ఈ మహాతల్లి వచ్చినప్పుడే నాకు అనుమానం వచ్చినా నీకు ఎలాగైనా చెప్పేదాన్ని వదినా. మా ఇద్దరి మధ్య ఎడబాటు రావాలని రాసిపెట్టుంటే నువ్వు మాత్రం ఏం చేస్తావులే సవి అంటూ కన్నీళ్లతో అక్కడి నుండి వెళ్ళిపోయింది సరయు.
ఏంటి సంజయ్ ఇది? నా కూతుర్ని ఏం చేద్దామనుకుంటున్నావు? ఆ పిల్ల గురించి వదిలేసి పెళ్లి చేసుకో అంటే వినకుండా ఆ పిల్ల భవిష్యత్తు బాగు చేయాలన్నావు. ఇప్పుడేమైంది? ఏమైంది సార్ ఇంతగా ఫీల్ అవుతున్నారు? కోర్టులో నేనేం మాట్లాడానో లైవ్లో వినే ఉంటారు కదా. తన మీద నాకు ప్రేమ కలిగితేనే తను నాతో కలిసి ఉంటుంది, లేదంటే ఎవరి దారి వాళ్లదే. కలగదని గ్యారంటీ ఏముంది సంజయ్? కలుగుతుందని గ్యారంటీ ఏముంది సార్? ఇదంతా కాదు, ఒక్క మాట ఈ పెళ్లి చెల్లదని చెప్పుంటే ఇంతవరకు వచ్చేదే కాదు. ఎలాగోలా ఆ పిల్లని వాళ్లే వదిలించేవారు. వదిలించుకోవడానికి తను నా బరువు కాదు సార్, బాధ్యత. దాని నుండి నేను తప్పించుకోవాలనుకోవట్లేదు. కానీ దీనివల్ల నా కూతురు నా లైఫ్ని క్వశ్చన్ చేసే రైట్ నేను ఇంతవరకు ఎవరికీ ఇవ్వలేదు సార్. నా లైఫ్ నా ఇష్ట ప్రకారం ఉంటుంది, అంతేకాని మరెవరో చెప్పినట్టు కాదు. ఇక మీ కూతురు లైఫ్ అంటే మీ అమ్మాయి లైఫ్ మీ ఇష్టం, అంతేకాని నన్ను రూల్ చేయడానికి ట్రై చేయకండి అని చెప్పి ఫోన్ పెట్టేశాడు సంజయ్. ఏదో ఆలోచిస్తూ బెడ్ మీద పడుకొనున్న రమ దగ్గరికి వచ్చాడు సంజయ్. ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా లేచి కూర్చుంది రమ. ఇక నాతో మాట్లాడవా అమ్మా? రేపు నేను వెళ్తే మళ్ళీ కలిసేది ఆరు నెలల తర్వాతే. ఆరు నెలల తర్వాత నా కొడుకు కోడలతో నా ఇంటికి రావాలని అనుకుంటున్నాను సజ్జు. అమ్మా, నేను చెప్పేది నువ్వైనా ఒక్కసారి దయచేసి నాకు ఇంకేం చెప్పడానికి ప్రయత్నించకు. సరయుకి నీకు ఇంకా పెళ్లి కాలేదు సంజు. మీ ప్రేమ కంటే మీ ఇద్దరి పెళ్లి పవిత్రమైంది, బలమైంది కూడా. ఇక ఏం చెప్పినా రమ వినదని అర్థమై ఆమె ఒళ్ళో తలపెట్టుకుని పడుకొని, ఈ విషయం గురించి వదిలేయమ్మా, తెలియకుండానే మనసంతా అలసిపోయింది అంటూ ఆమె నడుము చుట్టూ చెయ్యేసి కళ్ళు మూసుకున్నాడు. ఒకరిని దగ్గర చేసుకోలేడు, మరొకరిని దూరం చేసుకోను లేక ఇద్దరమ్మాయిల మధ్యలో నిజంగానే నలిగిపోతున్నాడని అర్థమై కన్నీళ్లతో సంజయ్ తల నిమురుతూ, ఈ ఆరు నెలలు ఏ ఒక్క క్షణమైనా నీకు రాధిక మీద ప్రేమ పుడితే ఆ ప్రేమని మాత్రం వదులుకోకు. ఇదొక్కటే నేను నీకు చెప్పదగలిగింది. కన్నీళ్ల మధ్య సరయు రాధిక ఇద్దరి ప్రతిరూపాలు కనిపిస్తూ మనసంతా చిందరవందర చేస్తుంటే వాళ్ళమ్మ ఒళ్ళో గట్టిగా కళ్ళు మూసుకుని అలానే నిద్రపోయాడు సంజయ్. అద్దంలో కనిపిస్తున్న తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ కన్నీళ్లతో చూస్తుంది రాధికని చూసి, ఎందుకు రాధిక ఈ కన్నీళ్లు? కోర్టులో ఎంత బాగా మాట్లాడావో తెలుసా? అసలు నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని నేను అనుకోలేదు. చాలా బాగా ఆలోచించావు. కానీ మా బావని బాధపెట్టి నేను సాధించేదేంటో నాకు అర్థం కావట్లేదు మేడం. మీ బావనే సాధిస్తావు, నాకు నమ్మకం ఉంది. నా మీద మనసే లేదన్నవాడు నా సొంతం అవుతాడా? అవుతాడో లేదో అనేది పక్కన పెడితే ప్రయత్నించడం ముఖ్యం. ఆరు నెలలు మీ ప్రేమని పొందడానికి ఎంతలా ప్రయత్నిస్తావో అంతలా ప్రయత్నించు.
ఒకవేళ ఆ ప్రయత్నం వృధా అయితే? ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది రాధిక. అప్పటి పరిస్థితులను బట్టి పరిష్కారం ఏంటో నీకే అర్థమవుతుంది. అయినా ప్రయత్నమే చేయకుండా ఫలితం గురించి ఆలోచించకు. రేపటి నుండి మీ బావతో కలిసి ఉండబోతున్నావు. మీ బావని తలుచుకుంటూ నిద్రపో అని ప్రేమగా తలనిమిరి అక్కడి నుండి వెళ్ళిపోయింది శ్యామల. ఒక ఆన్లైన్లో యాప్ ద్వారా ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని రెంట్కి తీసుకున్నాడు సంజయ్. ఉదయాన్నే సరయు కన్నీళ్ల మధ్య అందరి వీడ్కోలు మధ్య రెండు బ్యాగులు కారులో పెట్టి జాగ్రత్తగా ఉండండి, ఏమైనా ఎమర్జెన్సీ అయితే ఇమ్మీడియట్గా నాకు కాల్ చేయండి. సాకేత్, నీ చదువు కంప్లీట్ అయిపోయింది, నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచించి డెసిషన్ నాకు చెప్పు అంటే నవ్వుతూ సరేనని తలూపాడు సంకేత్. వెళ్ళొస్తానమ్మా అంటూ రమ దగ్గర ఆశీర్వాదం తీసుకుని అందరికీ జాగ్రత్తలు చెప్పి సరయుని హక్ చేసుకుని మీ నాన్నతో నేను మాట్లాడాను, ఇక ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని చెప్పి కొండంత భారంగా కారు స్టార్ట్ చేశాడు సంజయ్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఆరు నెలలు రాధిక సంజయ్ ఇద్దరు భార్యాభర్తలుగా కలిసి ఉండబోతున్నారు. మరి ఈ ఆరు నెలల్లో రాధిక ప్రేమ సంజయ్ని గెలుచుకుంటుందో లేక సరయు ప్రేమ రాధిక ప్రేమ ముందు గెలుస్తుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.